నమస్తే అండి, yanamgodavariAtoZకు welcome అండి. ఈరోజైతే ఎండు రొయ్యలు గుడ్లు కర్రీ. ఇది నిజంగానే స్పెషల్ అండి. ఏంటి ఎండు రొయ్యలు స్పెషల్ అనుకుంటున్నారా? ఈ రొయ్యల్ని ఆర్చిన రొయ్యలు అంటారు. వీటిని ఎండలో ఎండపెట్టకుండా సెపరేట్ ప్రాసెస్ చేస్తారు. అయితే ఒక్కరోజు తెచ్చుకుని మనం శుభ్రం చేసుకుని ఒక డబ్బాలో వేసుకుంటే మనకు నచ్చినప్పుడు ఇలా వండుకోవచ్చు. ఆషాఢంలో ఆషాఢం తెలగపిండి కూడా ఎండు రొయ్యలు చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని శుభ్రంగా నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. శుభ్రం చేసుకున్న రొయ్యల్ని ఒక నాలుగైదు సార్లు నీటిలో వేసుకుని బాగా కడుక్కోవాలండి. ఇసుకున్న రంగున్న ఏమున్నా పోతుంది. నీళ్ళైతే తెల్లగా వచ్చే వరకు కడుక్కోవాలి. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఈ రెసిపీ ఎలా అనిపించింది నాకు కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా ఎందుకంటే మంచి మంచి వీడియోస్ చేయడానికి నాకు లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఉల్లిపాయలు కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, శుభ్రం చేసుకున్న రొయ్యలు, ఇంకా ఉడకబెట్టుకున్న ఒక నాలుగు గుడ్లు. ఈ కర్రీకి చాలా సింపుల్ మసాలా అండి, స్క్రీన్ పైన ఇస్తాను ఆ మసాలాను, అలాగే ఫాలో అవ్వండి. ఇప్పుడైతే ఒక బాండీ పెట్టుకుని ఒక నాలుగు గరిటెల ఆయిల్ వేసుకుని, తక్కువ వేసుకున్నా పర్వాలేదు రొయ్యల కోసం. ముందుగానే కడుక్కుని పెట్టుకున్న రొయ్యల్ని బాగా వేపుకోవాలండి. ఇందులో ఉన్న వాటర్ అంతా పోయి రొయ్యలు కొంచెం క్రిస్పీగా తయారవుతాయి. అలా అయితేనే బాగుంటుంది. సన్నగా తరుగు పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. దీంట్లోకి పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకుని టేస్ట్కి సరిపడా ఉప్పుని కూడా ఇప్పుడే వేసేసుకుంటే ఉల్లిపాయలు అయితే మగ్గుతాయి. ఇలా వేసుకుని ఉల్లిపాయలు మగ్గించుకోవాలండి. ఉల్లిపాయలు తొందరగా మగ్గడానికి మూత పెట్టుకుని మగ్గించుకుంటే ఫాస్ట్గా ఉడుకుతుంది. చూసారు కదా, ఇలా ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత దీంట్లోకి కారం వేసుకోవాలి. మనకు టేస్ట్కి సరిపడా, ఎక్కువ పడితే కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు తినేదాన్ని బట్టి. కారం వేసిన తర్వాత ఒక గ్లాస్ నీళ్లు వేసి ఈ రొయ్యల్ని ఆ ఉల్లిపాయల్ని ఉడికించాలండి. స్టార్టింగ్లోనే చింతపండు వేయకూడదు, అలా వేస్తే ఉల్లిపాయలు గట్టి పడిపోతాయి. చూసారు కదండి, ఇలా ఉడికిన తర్వాత కర్రీకి కొంచెం అంత జీలకర్ర సరిపోతుంది. ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను. దీన్ని కూడా పచ్చివాసన పోయే వరకు ఆ నీటిలోనే ఉడికించాలండి. మూత పెట్టుకుని ఉడికించుకుంటే ఫాస్ట్గా ఉడుకుతుందని చెప్పాను కదా, పైగా స్మెల్ కూడా పోకుండా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఈ కర్రీలోకి మనం ముందుగానే తీసి పెట్టుకున్న చింతపండు పులుసు అంతా వేసేసుకోవాలండి. వేసేసుకున్న ఒక రెండు నిమిషాలు ఆగి మనం ఉడకపెట్టుకున్న గుడ్లు ఉన్నాయి కదండి, వాటిని సన్నగా లోపల ఘాట్లు పెట్టుకుని వేసుకుంటే ఈ పులుసు టేస్ట్ దానికి లాగుతుంది. ఇంకా కొంచెం కూర ఉడకడం కోసం ఒక అర గ్లాసు నీళ్లు వేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి ఒక పది నిమిషాల పాటు. కూరలో ఉప్పు సరిపోయిందా లేదా ఒక్కసారి చెక్ చేసుకుందామండి. నాకైతే ఉప్పు కొంచెం తక్కువ అనిపించింది, అందుకని నేను సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ టైంలోనే ఉప్పు చూసుకోవాలండి, అంతా కంప్లీట్ అయిన తర్వాత చేయకూడదు. ఇంకా మనం మూత పెట్టుకుని ఉడికించేసుకుందాం. చూసారా అండి, ఇంతేనండి రొయ్యలు, ఎండి రొయ్యలు గుడ్లు. ఆర్చిన రొయ్యలు అంటే ఇవి చాలా బాగుంటాయి, ఖచ్చితంగా ట్రై చేయండి. మనకి మార్కెట్లో ఈజీగానే దొరుకుతాయండి ఈ రొయ్యలు. చూడడానికి పొడవుగా కలర్ఫుల్గా చాలా అందంగా ఉంటాయి. ఒకసారి తెచ్చిపెట్టుకుంటే ఏమీ లేనప్పుడు ఏ కాయగూరలో అయినా వేసుకోవచ్చండి. బెండకాయ రొయ్యలు, బీరకాయ రొయ్యలు, ఇలా తెలగపిండిలో అయితే ఇంకా చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఆ రెసిపీస్ అన్నీ కూడా నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చేసి చూపిస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.